9tvSM కి స్వాగతం. నా పేరు దీక్ష. Ranga Reddy Jilla ఎక్స్ రోడ్ కాచిగూడ ప్రైడ్ లో మమతా ఇన్స్టిట్యూట్ మెడికల్ కోర్స్ కి చెందిన అభ్యర్థులకు డాక్టర్ ఎంఏ బేగ్ ఆధ్వర్యంలో ఆల్టర్నేటివ్ మెడిసిన్ అసోసియేషన్ టిఎస్ వారి సహకారంతో మెడిసిన్ కోర్స్ పూర్తి చేసుకున్న విద్యార్థులకు ఆర్ఎంపీ సర్టిఫికేట్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మమతా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆల్టర్నేటివ్ మెడిసిన్ హైదరాబాద్ కే మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ సయ్యద్ నుస్రత్ ఫరీద్ సాబ్, ప్రిన్సిపల్ మరియు director doctor MA Baig, doctor Veena, doctor Harsha madam, high court advocate MA Khader, Rehan high court అడ్వకేట్లు తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని వీక్షిద్దాం.
साहब करेंगे और जनाब आदिल साहब की गुलपोशी डॉक्टर उमर साहब जनाब डॉक्टर।
डिपार्टमेंट से परमिशन लेके डिस्ट्रीब्यूट किया जा रहा है, इसलिए कि लोग प्रैक्टिस करने से क्या
शुरू करते हैं। डिस्टेंस एजुकेशन है, मिनिस्ट्री ऑफ हेल्थ से रिकग्नाइज है और एफिलिएटेड ऑल इंडिया काउंसिल से है, रजिस्टर्ड है गवर्नमेंट ऑफ तेलंगाना से। और ये सर्टिफिकेट न्यूली कमर्स के लिए नहीं है, जो those are practicing without certificate.
Doctor मोहतरमा शिफा जी को भी आज यहाँ पर सर्टिफिकेट से नवाजा जा रहा है। साहब, डॉक्टर मोहतरमा शिफा के बिहाफ में सभी को मुबारक आज के certificates. Thank you sir. आज के मेहमान खुसूसी के हाथों सर्टिफिकेट्स दिए जा रहे हैं। उनका इंस्टीट्यूट ऑफ अल्टरनेटिव मेडिसिन।
चलिए।
Congratulations sir. Happy doctor Jabli. आप इधर आ जाइए प्लीज, इधर देखिए please. Thank you, thank you everyone.
H.
మాధవ సార్ నమస్కార్. నేను doctor MA Baig, principal and director, Mamata Institute of Alternative Medicine నుంచి మాట్లాడుతున్నాను. ఈ మా institute registered by Government of Telangana, recognized by Ministry of Health, affiliated by All India Council and Alexa University నుంచి మనకు రికగ్నైజ్ ఉంది, అఫిలియేషన్ ఉన్నది. ఈ కార్యక్రమం మేము 2019 నుంచి మా ఇన్స్టిట్యూట్ ఓపెన్ అయింది. ఈ institute only for those who are practicing without certificate, వాళ్ళ కోసమే మేము వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, థియరీ అండ్ ప్రాక్టికల్ ఇచ్చిన తర్వాత, ఎగ్జామ్ అయిన తర్వాతనే మేము వాళ్ళకి సర్టిఫికెట్ ఇష్యూ చేస్తున్నాం. ఈ ఒకటే ఇన్స్టిట్యూట్ ఉన్నది మాకు తెలంగాణలో, only Mamata Institute, that is the only recognize.
ఈ
మందికి సర్టిఫికెట్ ఇవ్వాలి.
ఓకే.
ఈ ఇన్స్టిట్యూట్ గురించి అందరికీ తెలుసున్నది, సోషల్ మీడియాలో ఉన్నది, అన్నీ ఉన్నది. ఆల్ పేపర్స్లో కూడా మేము అవేర్నెస్గా ఇస్తున్నాము. వితౌట్ సర్టిఫికెట్ మీరు ప్రాక్టీస్ చేయకండి.
హ్మ్.
మేము you have to be take the training and practical from Mamata Institute of Alternative Medicine నుంచి తర్వాతనే మీరు సర్టిఫికెట్ తీసుకుంటే ఒక బ్యాక్ బోన్ ఉంటుంది మీకు.
ఓకే.
అందరితోటి మీకు కేసులు అవుతుంది, కానీ మీకు ఒక సర్టిఫికెట్ ఉంటే ఒక బ్యాక్ బోన్ ఉంటుంది, ఇది మంచిగా ఉంటుంది. వితౌట్ సర్టిఫికేట్ అంటే మీరు క్రైమ్ చేస్తున్నారు, అదే ఉంటుంది.
ఓకే. ఎన్ని
కోర్స్ ఉన్నది డిస్టెన్స్ ఎడ్యుకేషన్ నుంచి.
హ్మ్.
అందరికీ నమస్కారం. ఇవాళ మమతా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆల్టర్నేటివ్ మెడిసిన్ తరఫు నుంచి సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. దాంట్లో ఏం చేస్తున్నారంటే హిజామా అదన్నీ చేస్తున్నారు, పాత బస్తీలో లేకుండా హైదరాబాద్ అక్కడ చేస్తున్నారు. వారికి ట్రైనింగ్ ఇస్తున్నారు.
హ్మ్.
ట్రైనింగ్ ఇచ్చి ఈ సర్టిఫికేట్ కోర్స్ లెక్క చేసి అందరికీ ఇక్కడ ప్రాబ్లం ఉండకూడదు పేషెంట్స్కి. ఎందుకంటే రకరకాల బీమార్లు వస్తుంది. ఆ బీమార్లు ప్రివెన్షన్ ఉండడానికి మంచిగా ట్రైనింగ్ ఇస్తున్నాము. ఇచ్చి ఒక్కొక్కసారి హార్ట్ అటాక్ వచ్చిందంటే ఎట్లా కాపాడాలా అట్లా చేసి ఆ డాక్టర్ నుంచి అక్కడి నుంచి ట్రైనింగ్ ఇచ్చేసి ఇక్కడ వచ్చి సర్టిఫికేట్ ఇస్తున్నారు. దీంట్లో ఏమవుతుందంటే చాలా డెత్ రేట్ చాలా తక్కువ అవుతుంది.
హ్మ్.
లేకపోతే తెలియలేకుంటే మనం ఏమైనా చేస్తున్నారంటే ఇంజక్షన్ ఇస్తున్నాం అనుకో, ఇది ఏమంటే రికగ్నైజ్ ఉంది, డిఎంహెచ్ఓ నుంచి రికగ్నేషన్ అయ్యి వాళ్ళు తీసుకున్న పర్మిషన్ తీసుకొని లీగలైజ్ చేసి మంచిగా పెట్టినారు.
హ్మ్. హ్మ్.
అందుకే ఈ సర్టిఫికేట్ ద్వారా కాన్ఫిడెన్స్ వస్తుంది, జనాలకి హెల్ప్ అవుతుంది. లేకుంటే క్వాక్ ప్రాక్టీస్ చేసి చాలా ప్రాబ్లం అవుతుంది పేషెంట్స్కి. డాక్టర్స్ దగ్గర వచ్చి ఇక్కడ హాస్పిటల్లో చూసి మంచిగా చేసి సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. అందుకే నేను అంత 10 సర్టిఫికేట్ ఇచ్చాను. అందరికీ కంగ్రాచులేషన్ చేసి తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
లవ్లీ.
నమస్కారం అండి. ఏబిఎన్ ఛానల్ వ్యూవర్స్ అందరికీ నా తరపు నుంచి నమస్కారాలు. నా పేరు అర్షియా బేగం. నేను హైకోర్టు ప్రాక్టీసింగ్ అడ్వకేట్ మరియు నేను లీగల్ ప్యానల్ అడ్వకేట్ కూడాను హైకోర్టు లీగల్ సర్వీసెస్లో.
ఈరోజు మమతా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆల్టర్నేటివ్ మెడికల్ సైన్సెస్లో సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. దానికి అందరికీ దాంట్లో అందరు మేమందరం పాల్గొన్నాము. సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేసాము అందరికీ. ఈ ఆల్టర్నేటివ్ మెడిసిన్ అనేది ఈ మమతా కాలేజ్ మొత్తం తెలంగాణలోనే ఒక ఏకైక కాలేజ్ ఉంది, ఎవరైతే ఆల్టర్నేటివ్ మెడిసిన్లో వీళ్ళకు టీచింగ్ ఇస్తున్నారు. ఇప్పుడు ఆల్టర్నేటివ్ మెడిసిన్లో టీచింగ్ ఎందుకు అని అంటే, ప్రతి ఒక్క బ్యాక్వర్డ్ ఏరియాస్లో, ఊర్లలో ఎక్కడైతే పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉండవో, బస్తీ దవాఖానాలు అట్లాంటివి ఉంటాయి కాబట్టి అక్కడ పెద్ద మెడికల్ సర్వీసెస్ అవైలబుల్ ఉండవు. అట్లాంటి దగ్గర ఇక్కడ సర్టిఫికేట్ పొందిన వాళ్ళు ప్రాక్టీసెస్ చేయవచ్చు. ఫస్ట్ ఎయిడ్ వాళ్ళకు ఎలా చేయాలి, ఎమర్జెన్సీ పేషెంట్కి కొద్దిగా ఫస్ట్ ఎయిడ్ ఇచ్చి పెద్ద హాస్పిటల్స్కి ఎలా తరలియాలి అని వీళ్ళకు ఇక్కడ మంచిగా ప్రాక్టీస్ చేపిస్తున్నారు, మంచిగా ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. దాని తర్వాత ఇంజెక్షన్ ఎలా ఇవ్వాలా, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి డిశ్చార్జ్ అయ్యి వచ్చిన పేషెంట్స్ని ఎలా రిహాబ్ చేయాలి, ఇదంతా వీళ్ళు నేర్పిస్తున్నారు. అండ్ నా తరపు నుంచి ఈ కాలేజ్కి చాలా చాలా గుడ్ విషెస్ అండి బేగ్ గారు. ప్లస్ నేను ఇంకా ఏం కోరుతున్నానంటే, ఇలాంటి సర్టిఫికేట్ లేకుండా ప్రాక్టీస్ చేసి ఏమన్నా మీరు లా ప్రాబ్లంలో పడకుండా సర్టిఫికేట్ తీసుకొని ప్రాక్టీస్ చేయడం చాలా మంచిది.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సంగం మహేష్. చూశారుగా మన ఛానల్. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏమైనా తెలియజేయాలంటూ కామెంట్లో తెలియజేయండి.